కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలో కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థి గౌస్ దేశాయిని గెలిపించాలని సిపిఎం ఆధ్వర్యంలో కర్నూలులోని ముజఫర్ నగర్లో ప్రచారం చేపట్టారు. ముజఫర్ నగర్లో స్థానికులు సిపిఎం నాయకులకు ఘన స్వాగతం పలికారు. కర్నూలు ఎమ్మెల్యేగా ఎంఏ గఫూర్ ఉన్న సమయంలో ఇండ్ల పట్టాలు ఇచ్చామని పాణ్యం అభ్యర్థి గౌస్ దేశాయ్ తెలిపారు. సమస్యల పరిష్కారం కావాలంటే సిపిఎం అభ్యర్థి గౌస్ దేశాయిని గెలిపించాలని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ ఓటర్లను కోరారు.
సిపిఎం పార్టీ ఉన్నప్పుడే ఇక్కడ రోడ్లు వేశాము, ఎలక్ట్రిసిటీ ఇప్పించాము, మంచినీళ్ళ సౌకర్యం కల్పించాము, స్కూల్ ఒకటి, హెల్త్ సెంటర్ ఒకటి, ఇవన్నీ కూడా పెట్టించాము. ఆ రకంగా ఏమంటే ప్రజలతో మమేకమై సిపిఎం పార్టీ ఉన్నది. ఈ ప్రాంతం ఇంకా దగ్గరలో ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి మరొకసారి తిరగాలని తిరుగుతున్నాం. చాలా స్పందన చాలా గొప్పగా ఉన్నది. ప్రజలు ఏమంటే చాలా కాలం తర్వాత సిపి
నాలుగు నుంచి ఏడు మధ్యలో, తొమ్మిది మధ్యలో ఆ రోజు సిపిఎం పార్టీ ఎమ్మెల్యేగా గఫూర్ గారు ఉన్నప్పుడు ఇండ్ల స్థలాలు ఇప్పించాం. పందిపాడులో దాదాపు ఏడు వందల యాభై స్థలాలు ఇప్పిస్తే ఇప్పటికీ ఆ స్థలాల నిర్మాణం జరగట్లేదు. ఎందుకంటే ఇక్కడ గతంలో ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో పేరు మార్పు చేసి దాన్ని నివారించే ప్రయత్నం చేశాడు. కానీ పోరాటం చేయడం వల్ల ఆగాయి. అందుకోసం ఈ ప్రజానీకాన్ని మేము హామీ ఇస్తూ ఉన్నాం, సిపిఎం పార్టీగా.